అందరికీ నమస్కారం. నా పేరు మౌనిక. నేను నకిరేకల్ ఈడీడీఏగా వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడ మేము ఇంతమంది కూర్చోడానికి రీజన్ మాకున్న పని దినాలు, మాకున్న జీతాల గురించి, మాకున్న డిమాండ్ల గురించి ఇక్కడికి వచ్చాము. మొదటగా మాకు డిమాండ్లు వచ్చేసి మాకు కొన్ని డిమాండ్లు పెట్టుకున్నామండి. ఒకటి వచ్చేసి మాకు నాలుగు గంటల ఐదు గంటల పని మాత్రమే ఉంది ఇప్పటి వరకు. దాన్ని ఎనిమిది గంటల పని చేసి మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయమని ఒక డిమాండ్ చెప్పాము. సో ఆ డిమాండ్ ఇంతవరకు ఎన్ని రోజుల నుంచి కొట్లాడినా కూడా నెరవేరట్లేదు. ఈ సమ్మె ఇట్లా చేస్తాము మేము అని చెప్పి నోటీస్ కూడా ఇచ్చాము. ఆ నోటీస్ ప్రకారమే మేము ఇప్పుడు సమ్మెలో ఉన్నాము. ఇంకా ఈ సీనియర్స్ వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళకి ఇప్పటికీ మాతో పాటే జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎంత ఫార్టీ ఇయర్స్ అయినా ఫిఫ్టీ ఇయర్స్ అయినా వాళ్ళ సర్వీస్కి తగ్గట్టు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు మాతో పాటు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మాత్రమే జీతాలు తీసుకుంటున్నారు.
ఇరవై ఐదు వేలు కూడా రాదు.
ఇరవై ఐదు వేలు కూడా పూర్తిగా రావట్లేదు వాళ్ళకి. ఇప్పుడు ఎక్కిన వాళ్ళకి పద్దెనిమిది పంతొమ్మిది వేలు, వాళ్ళకి మాకు ఏంటండి తేడా? సో ఆ తేడానైనా గుర్తించడానికి మేము మినిమం పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఇంక్రిమెంట్లు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఇన్సూరెన్స్, ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్స్ అనేవి అందరికీ ఉంటాయండి. మా జీడిఎస్లకు మాత్రం ఎలాంటి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఎలాంటి అసలు బెనిఫిట్స్ కానీ ఎలాంటి బెనిఫిట్స్ లేవు మాకు. ఏ ఇన్సెంటివ్ బేస్డ్ కూడా, ఇన్సెంటివ్ బేస్డ్ పని చేయించుకుంటున్నారు, అది ఏది ఇన్సూరెన్స్ చేయమని చెప్పి ఆ ఇన్సూరెన్స్ మాకు మాత్రం కూడా ఫ్రీ ఇవ్వట్లేరు. ఒక బీపీఎంకి ఎంత అండి, ఒక ఫైవ్ హండ్రెడ్ చేస్తే ఇన్సూరెన్స్, ఆ ఇన్సూరెన్స్ కూడా ఇంతవరకు ఒక్కరికి కూడా ఫ్రీ లేదు మాకు. సో అందుకని మేము ఈ డిమాండ్లు సాధించడం కోసం ఇక్కడ సమ్మె చేస్తున్నాము. ఇంకొకటి గ్రూప్ ఇన్సూరెన్స్ వచ్చేసి మేము ఫైవ్ ల్యాక్స్ చేయమంటున్నాము. అది కూడా ఎంత అండి ఫైవ్ ల్యాక్స్? ఫైవ్ ల్యాక్స్ అంటే ఒక ఫ్యామిలీకి సరిపోతుందా ఇప్పటి రోజులలో? సో దానికోసం మేము కొట్లాడుతున్నాము, అది కూడా మాకు ఇవ్వట్లేరు. ఇంతవరకు జీడిఎస్కి ఒక బెనిఫిట్ అంటే ఒక్కటంటే ఒక్కటి లేదండి. ఏమైనా జీతం మాత్రమే మా చేతిలో వస్తుంది, దానికి సంబంధించిన వేరే ఎలాంటి బెనిఫిట్స్ మాకు లేవు. మెడికల్ బెనిఫిట్స్ లేవు, ఇంక్రిమెంట్స్ లేవు, ఈవెన్ మాకు హాలిడేస్ కూడా లేవండి. మేము ఏదైనా సెలవు పెట్టి పోతే ఒక సబ్స్టిట్యూట్ మేమే అరేంజ్ చేసుకోవాలి కష్టపడి. మేము ఒక్క రోజు ప్రశాంతంగా వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళాలన్నా మాకు వీలు ఉండదు, అసలు వెళ్ళలేము కూడా. వేరే వాళ్ళు అడ్జస్ట్ చేసినా కూడా మా మెంటల్ టార్చరు, మా మెంటల్ టెన్షన్స్, మా టార్గెట్స్, పని మాత్రం బాగా చేయించుకుంటారండి. పని లేదు పని లేదు అంటున్నారు. ఇంత రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? బీఓల నుంచి ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ బీఓస్ నుంచి వస్తుంది. మా బీపీఎంస్ మా ఏబీపీఎంస్ చేసే వర్క్ నుంచి ఎయిటీ పర్సెంట్ రెవెన్యూ పోస్టల్ డిపార్ట్మెంట్కి వస్తుంది. సో అయినా కూడా దీన్ని ఒక్కరోజు సమ్మెలో సమ్మెతోనే డిపార్ట్మెంట్ ఆలోచించింది ఇంత రెవెన్యూ పోతుందని. అన్నారు కదా రెవెన్యూ రావట్లేదు మీ దగ్గర నుంచి, ఇంకా పని ఒత్తిడి చే పెంచండి పెంచండి అని. ఇప్పుడు ఎందుకు రెవెన్యూ రావట్లేదని భయపడుతున్నారు? మేము మా అందరి వల్లే కదా బీపీఎంస్ ఏబీపీఎంస్ మేము వర్క్ చేస్తేనే కదా మీకు ఆ రెవెన్యూ వచ్చింది. ఇప్పుడు రావట్లేదని ఎందుకు భయపడుతున్నారు మీరు? మాకు ఇవి కల్పించేదాకా మీ సమ్మె మాత్రం విరమించుకోము. ఇది మూడో రోజు మాత్రమే. ఫస్ట్ రోజే చాలా ఎయిటీ పర్సెంట్ పైన సమ్మె నిర్వహించాము మేము. ఇప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇది మా డిమాండ్లలో నెరవేరేంత వరకు ఈ సమ్మె మాత్రం విరమించుకునేది లేదు, జరగదు కూడా. అంతే అండి.
జీడీఎస్ జిందాబాద్. జీడీఎస్ జీడీఎస్ జీడీఎస్.
గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కల్పించాలి జీడీఎస్లకు ఎనిమిది గంటల పని దినాలు, కల్పించాలి జీడీఎస్లకు ఎనిమిది గంటల పని దినాలు. ఇవ్వాలి సివిల్ సర్వెంట్ హోదా వెంటనే, ఇవ్వాలి సివిల్ సర్వెంట్ హోదా వెంటనే. ఆపివేయాలి టార్గెట్స్ పేరుతో జీడీఎస్లను వేధించడము, ఆపివేయాలి జీడీఎస్లను టార్గెట్స్ పేరుతో వేధించడము. గ్రూప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలకు పెంచాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ రద్దు చేయాలి. ఇన్సెంటివ్ పద్ధతిని వెంటనే రద్దు చేయాలి. ఇన్సెంటివ్ పద్ధతిని వెంటనే. ఇన్సెంటివ్ ని పని వర్క్ లోడులోకి తీసుకోవాలి. ఇన్సెంటివ్ ని పని వర్క్ లోడులోకి. జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత, కార్మికుల ఐక్యత.